వైసీపీ నాయకులపై టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. వైసీపీ నాయకులు రాజకీయ నిరుద్యోగులుగా మిగిలారని ఎద్దేవా చేశారు. ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చేశారని, తిరుమలను టార్గెట్ చేసి కుట్రాపూరితంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేని వైసీపీ ఆధారాలు లేకుండా అసత్య ప్రచారం చేస్తోందని ధ్వజమెత్తారు. గోశాల నుంచి గోవిందుడి వరకు వైసీపీ నాయకులు ఆధారాలు సృష్టించి తమపై అపచారం మోపుతున్నారని భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు.
రాజకీయ నిరుద్యోగులుగా మిగిలిపోయినటువంటి వైసీపీ నాయకులు 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆగ్రహంతో పాటు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆగ్రహం కూడా వైసీపీ పార్టీ మీద పడింది. వారి అనుగ్రహం మా ఎన్డీఏ మీద కురిసింది. టీడీపీ, బీజేపీ, జనసేనకి అనుగ్రహం, ఆగ్రహం వైసీపీ పార్టీ మీద. 2019 నుంచి 2024 వరకు తిరుమల తిరుపతి దేవస్థానాల్ని ఒక ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకున్నారు. ధార్మిక క్షేత్రంలో అవినీతి అక్రమాలకు పాల్పడి అది వారి ఒక సొంత సంస్థగా మార్చుకునే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు నేను అత్యున్నత న్యాయస్థానం హైకోర్టుకి వెళితే గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద అన్ని తీర్పులు తిరుమల తిరుపతి దేవస్థానాలకి, ధర్మానికి అనుకూలంగా రావడం ఆ ప్రభుత్వం చేసినటువంటి హిందూ వ్యతిరేక విధానాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి హిందూ వ్యతిరేక విధానాలు ఉద్దేశపూర్వకంగా టార్గెట్ తిరుమల, టార్గెట్ తిరుమలతో ఈరోజు వైసీపీ నాయకులు పనిచేస్తున్నారు. మిత్రులు, ఫ్యాన్ రెక్కలించేసి కేవలం 11 స్థానాలకు పరిమితం చేశారు. రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేకుండా భగవంతుని అడ్డం పెట్టుకొని అబద్ధపు అసత్య ప్రచారాలతో, ఆధారాలు లేకుండా అబద్ధపు అసత్య ప్రచారాలతో ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పరకామణిలో దొంగతనం జరిగితే నిందితుడితో చెట్టు కింద పంచాయతీ చేసి వాళ్ళు ఏదో ఘనకార్యం చేశారని చెప్పి చెప్తున్నారు. దొంగతనాల్లో కొలతలు ఉన్నాయి ఆయనకి, చిన్న దొంగతనం, పెద్ద దొంగతనం, బుద్ధి ఉందని మాట్లాడుతున్నారు. దొంగతనం లేదయ్యా కొలతలు. వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి స్పందన ఈ విధంగా ఉంది. ఈ అంశాలన్నింటినీ మేము పరిగణలోకి తీసుకున్నాం. కానీ దురదృష్టం చట్టంలో ఉన్నటువంటి లోపాలని, మిత్రులారా, చట్టంలో ఉన్నటువంటి లోపాలని ఆసరాగా తీసుకొని వీరు విర్రవీగుతున్నారు. దేశద్రోహం చేస్తే ఏ విధంగా తప్పు, స్వామి ద్రోహం కూడా అంతే తప్పు మిత్రులారా. స్వామి ద్రోహం కూడా, వెంకటేశ్వర స్వామి ఈ ప్రపంచాన్ని నడిపే దేవుడైన, నడిపించే దేవుడు, హిందువులకు ఆధ్యాత్మిక రాజధాని తిరుమల క్షేత్రం. ప్రజల కష్టాలు, ప్రజల ఇష్టాలు తెలుసుకొని chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, మా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు మేము ముందుకు పోతుంటే ముఖ్యంగా మమ్మల్ని ఎక్కడ
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.